Welcome to TJ9 news. పాలకొల్లు, యలమంచిలి, పోడూరు మండలంలో జరుగు శెట్టిబలిజీల కార్యక్రమానికి కార్తీక వన సమారాధన మహోత్సవ ఆహ్వానానికి విచ్చేయు విశిష్ట అతిథులు గూడూరి హనుమంతరావు, కుడిపూడి శ్రీనివాస్, కుక్కల శ్రీనివాస్, బండి బాలకృష్ణ, జుట్టుగా ప్రసాద్, గుబ్బల శ్రీనివాసులు విశిష్ట అతిథులుగా ఆహ్వానితులు.
ఈ 24వ తారీఖు పాలకొల్లు నియోజకవర్గ శెట్టిబలిజ వన సమారాధనకు మన రెండు జిల్లాల జాతి సోదరులందరూ కూడా మన జరగబోయే రేపు 24వ తారీఖు జరగబోయే వన సమారాధనకు జాతి సోదరులందరూ వచ్చి మనకి మరి అమలాపురం తర్వాత మన వెస్ట్ గోదావరి పాలకొల్లులోని అంత అద్భుతంగా జరుగుతుందండి. గత 4 సంవత్సరాల నుంచి కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో కష్టంతో కూడిన వ్యవహారాన్ని కూడా మేము భుజాన్ని వేసుకుని మరి మన జాతి పెద్దలైనటువంటి అందరినీ కూడా ఆహ్వానించుకుంటా వచ్చాం. అలాగే ఈరోజు మన పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు గారిని ముఖ్యంగా వచ్చి కలిసి మరి మీరు తప్పనిసరిగా వచ్చి ఈ కార్యక్రమానికి మన జాతికి మంచి ఉపన్యాసం ఇచ్చి మంచి సందేశాన్ని పంపించమని కోరుకుంటూ మరి జాతి సోదరులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గుబ్బల శ్రీనివాస్. ఈ నెల 24వ తారీఖు ఆదివారం పాలకొల్లు మార్కెట్ యార్డ్ ఆవరణలో జరగబో శెట్టిబలిజ వన సమారాధనకు అందరినీ ఆహ్వానం పలుకుతున్నాం. ఈ సందర్భంగా కాకినాడ తెలుగు జనతా పార్టీ అధ్యక్షులు మన జాతి సోదరులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు గారు ఆఫీస్కి రావడం జరిగింది. ఆయన్ని మా వన సమారాధనకు ఆహ్వానితులుగా పిలవడం జరిగింది. కాబట్టి ఈ రెండు జిల్లాలలో ఉన్న శెట్టిబలిజ సోదరులందరూ కూడా తప్పనిసరిగా మన పాలకొల్లు 24వ తారీఖున ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
వచ్చే 24వ తేదీన పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్లో జరగబోయే భారీ వన సమారాధన కార్యక్రమానికి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈరోజు గూడూరు హనుమంతరావు గారు, కురిపూడి శ్రీనివాసరావు గారు, కుక్కల శ్రీనివాసరావు గారు, బండి బాలకృష్ణ గారు, జిత్తుక ప్రసాద్ గారు, అలాగే గుబ్బల శ్రీనివాస గారు ఆధ్వర్యంలో జరగబోయే అంగరంగ వైభవంగా జరగబోయే 50,000 మందితో జరగబోయే వన సమారాధన కార్యక్రమానికి భారీ ఎత్తున తరలి రావాలని ఈ రోజు మా పార్టీ ఆఫీస్ కూడా రావడం జరిగింది. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్న శెట్టిబలిజ సోదరులందరూ కూడా రేపు 24వ తారీఖు ఆదివారం ఉదయం 10 గంటలకల్లా పాలకొల్లులో ఉన్న మార్కెట్ యార్డ్లో జరగబోయే శెట్టిబలిజ వన సమారాధన కార్యక్రమానికి భారీ ఎత్తులో తరలి రావాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఎందుకుందంటే పశ్చిమ గోదావరి జిల్లాలో భారీ ఎత్తులో అమలాపురంలో చేస్తారు, రెండో కార్యక్రమం మన పాలకొల్లులో చేస్తారు. కాబట్టి ఆ కార్యక్రమం కూడా విజయవంతం చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకుందంటే అక్కడ నిమ్మల రామనాయుడు గారు మన జాతికి 3 కోట్ల రూపాయలతో ఒక కమ్యూనిటీ భవనం ఇవ్వడం జరిగిందని అక్కడ మన సంఘీయులందరూ కూడా ఆయన్ని కూడా ఆహ్వానించడం జరిగింది. ఎక్కడ కూడా మనం ఆహ్వానించకపోయినా నిమ్మల రామనాయుడు గారు ఆహ్వానించి ఆయన 3 కోట్ల రూపాయలు మనకు ఇచ్చినందుకు ఆయన కూడా సభలో సన్మానం చేస్తున్నారు. కాబట్టి మన సంఘీయులందరూ కూడా భారీ ఎత్తులో తరలి వచ్చి ఆ సన్మాన కార్యక్రమం కాదు, ఆ వనభోజనాల కార్యక్రమం కూడా విజయవంతం చేయవలసిన బాధ్యత రెండు జిల్లాల్లో ఉన్న శెట్టిబలిజ సోదరుల మీద ఉందని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. మన సోదరులు గూడూరు హనుమంతరావు గారు, గొప్పల శ్రీనివాసరావు గారు, అలాగే జుత్తుగ ప్రసాద్ గారు, బండి బాలకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు మా ఆఫీస్కి వచ్చి ఆహ్వానించడం జరిగింది. దానికి 24వ తారీఖున ఖచ్చితంగా మన తూర్పు గోదావరి జిల్లా నుంచి అందరూ వెళ్తున్నామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నా పేరు పెద్దింజేటి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ. రెండు రాష్ట్రాల్లో ఉన్న, రెండు జిల్లాల్లో ఉన్న శెట్టిబలిజ సోదరులందరూ కూడా హాజరవ్వాలని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను సార్.